అవును. హ్మ్.
ఈ రెండు కూడా అంటే ఈయన ఆయా సామాజిక వర్గాలలో ఒక డిస్ప్యూట్ క్రియేట్ చేయాలనుకుంటే అది వాళ్ళల్లో కసిరేగింది.
హ్మ్. అవును.
వాళ్ళు ఇద్దరూ ఎవరి కులం వాళ్ళు పోలరైజ్ కాకుండా రెండు కులాలు పోలరైజ్ అయ్యారు.
హ్మ్.
ఎందుకు? పవన్ని హ్యూమిలియేట్ చేయడం ద్వారా పవన్ని వాస్తవంగా ఆయన చిట్ట చివరి దాకా ప్రయత్నించింది
హ్మ్.
వాళ్ళ మధ్యన పొత్తు కుదరకూడదని.
హ్మ్.
రెండు వేల పద్నాలుగు అనుభవం ఉంది కాబట్టి పొత్తు కుదరకూడదని ప్రయత్నించారు, కానీ పొత్తు కుదిరిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చూసుకున్నప్పుడు ఆ పొత్తు కుదరడం ఫస్ట్ మైనస్ తనకి.
అవును. అవును.
రెండు వేల పద్నాలుగు కలిసి ఉన్నప్పుడు ఈయన అధికారంలోకి రాలేకపోయాడు.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు కలుస్తున్నప్పుడు అది కలవలేదు కాబట్టి ఈయన అధికారంలోకి వచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు కలుస్తున్నప్పుడు ముందుగా ఏం చేయాలి?
హ్మ్.
అవకాశం ఉన్నప్పుడు ఇప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కొన్ని సీట్లు తగ్గుతాయని తెలుసు వాళ్ళకి, నార్త్ ఇండియాలో కొన్ని సీట్లు తగ్గుతాయని తెలుసు.
అవును. హ్మ్.
దానికోసం దక్షిణాదిలో పొత్తుల మీద సీరియస్గా కాన్సన్ట్రేట్ చేసింది.
హ్మ్.
ఆ టైంలో భారతీయ జనతా పార్టీతో జట్టు కట్టుండే ఇప్పుడు ఈ నలభై వీళ్ళకి అటు జట్టు కట్టుంటే ఖచ్చితంగా గవర్నమెంట్ కంటిన్యూ అయ్యి ఉండేదేమో.
హ్మ్. అవును. అదే గదా! హ్మ్. హ్మ్.
జట్టు కట్టలేదు.
హ్మ్.
ఏంటంటే నేను సింగలు సింహం, ఇది సింహాన్ని తర్వాతన మార్చేశారు జనం.
అదే. అంటే రెండు వేల పద్నాలుగులో జట్టు కట్టినా, బీజేపీ టీడీపీ కట్టినా బయట నుండి సపోర్ట్ చేశారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు డైరెక్ట్ గా ఆయన రంగంలోకి దిగడం అదే ఎక్కువ దెబ్బ కొట్టిందా? అంటే మరీ పదకొండు స్థానాలు పడిపోవడం.
ఇక్కడ jaganకి రెండు వేల పద్నాలుగు అప్పటి నుంచి ఒక విషయం తెలుసు, తన నెక్స్ట్ ప్రత్యర్థి తన